హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోని సింపుల్గా ఫటాఫటమని బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ కటింగ్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అని ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈజీగా బ్లౌజ్ కటింగ్ ఎలానో చూసేద్దాం. వన్ అండ్ హాఫ్ ఇంచ్ నేను హ్యాండ్ వర్క్ కోసం ఖర్చు కోసం తీసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ని తీసుకొని ఇలా రిటర్న్ చేసుకోవాలి. ఈ సెంటర్లో ఇలా టేప్ పట్టుకొని పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాలుగు ఇంచీలు ఉంది. ఇదే నాలుగు ఇంచీలు ఈ చివరిలో ఒక మార్క్ చేసుకోవాలి, ఈ చివరి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకొని మనం మార్క్ చేసుకున్న రెండు పొరల్ని ఇలా సమానంగా రిటర్న్ చేసి పట్టుకోవాలి. ఇలా నీట్గా పట్టుకొని చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. అలానే బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఖర్చు కోసం. నెక్స్ట్ ఈ వేస్ట్ నుంచి చెస్ట్ లూజ్ దగ్గరికి ఇలా పట్టుకొని ఈ సేఫ్ బెల్ట్ దగ్గర ఒక మార్కు, ఈ చంక దగ్గర ఒక మార్కు, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక మార్కు చేసుకోవాలి. అలానే బ్లౌజు మెడ దగ్గర ఇలా ఒక మార్క్ చేసుకోవాలి, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక మార్కు. నెక్స్ట్ ఈ కాజా పట్టి ఉంది కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడికి ఇలా నాలుగు పొరల మీద మడత పెట్టుకొని వేస్ట్ కోసం మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు, రెండు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు టేప్తో ఎలా చూసుకోవాలి. బ్లౌజ్ పొడవు ఎంత వచ్చింది, పద్నాలుగు ఇంచీలు వచ్చింది. ఇదే పద్నాలుగు ఇంచీలు చివరిలో మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ తొమ్మిది వచ్చింది. తొమ్మిదిని నాలుగు భాగాలు చేస్తే చెస్ట్ లూజ్ థర్టీ సిక్స్ ఇది. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా నీట్గా డ్రాలు ఇచ్చుకోవాలి.
తర్వాత మెడ భుజం కోసం ఐదు ఇంచీలు. ఇక్కడ వేస్ట్ ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోండి, డౌట్గా ఉంటే. ఏడున్నర ఇంచీలు వచ్చింది. ఇదే ఐదు ఇంచీలు కిందకి మార్క్ చేసుకోవాలి. చంకదింపు కోసం ఐదున్నర, ఆరు ఇంచీల వరకు కూడా పెట్టుకోవచ్చు. నేను ఐదున్నరకే పెడుతున్నాను. ఇది వేస్ట్ థర్టీ సైజు. చిన్న లూజు పెట్టమని చెప్పారు నాకు. మీ దగ్గర కరువు స్కేల్ ఉన్నట్లయితే పర్వాలేదు, లేదు అనుకుంటే ఇలా రౌండ్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ మనం హాఫ్ ఇంచు ఖర్చు వదులుకొని ఇలా చూసుకోవాలి. కరెక్ట్గా సరిపోయింది నాకు. మెడ దగ్గర రెండు ఇంచీలు, కిందన పావు తక్కువ మూడు ఇంచులు పెడుతున్నాను. ఇక్కడ వెడల్పు పొడవు మీ బ్లౌజ్ అయినా కస్టమర్ బ్లౌజ్ అయినా, మీ బ్లౌజ్ అయితే మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది, కస్టమర్ది అయితే కస్టమర్ ఇష్టాన్ని బట్టి తీసుకోవచ్చు. చిన్న సైజు బ్లౌజ్ కదా, డీప్ కానీ బ్రాడ్ కానీ పెంచేస్తే ప్రాబ్లం అవుతుందనే సందేహం అయితే అవసరం లేదు. నేను మళ్ళీ వెడల్పు కొంచెం ఇస్తాను. మనం బ్లౌజ్ పొడవు ఎంత పెంచుకున్నా సరే కొంచెం బ్రాడ్గా ఇచ్చుకుంటేనే బ్లౌజ్ పైకి ఎగసిపోకుండా ఉంటుంది. ఇలా చిన్నది రౌండ్ ఇవ్వడం వల్ల బ్యాక్ నుంచి బ్లౌజ్ చూసేటప్పుడు చాలా అందంగా ఉంటుంది, పైకి ఎగసిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ ఖర్చు వదిలి ఇక్కడ నుంచి నాలుగు ఇంచీలకి ఇలా ఒక మార్క్ చేసుకోండి. మనం డాట్స్ కోసం వన్ ఇంచు తీసుకున్నాం కదా, ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మార్క్ చేస్తే వన్ ఇంచుకి వస్తుంది. ఇప్పుడు ఈ నెక్ పార్ట్ వదిలి రౌండ్గా కట్ చేసుకోవాలి.
తర్వాత మనం హ్యాండ్ లూజ్ తీసుకోవడం కోసం ఈ చంక రౌండ్ ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. మొత్తం తొమ్మిదిన్నర ఇంచీలు వచ్చింది. ఇప్పుడు ఇలా బ్లౌజ్ పీస్ని నాలుగు పొరల మీద మడత పెట్టుకొని మనకి చంక రౌండ్ తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది కదా, ఎనిమిదిన్నర ఇంచులతో వెడల్పు రావాలి. ఇది ఎనిమిదిన్నరకి ఒక రెండు సెంటీమీటర్లు ఎక్స్ట్రా ఉంది కనుక పర్వాలేదు. ఇక్కడ లోపల ఫోల్డింగ్ చేయడం కోసం హ్యాండ్ వర్క్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. మీరు ఇక్కడ పైపింగ్ వేసి ఉద్దేశం ఉన్నట్లయితే హాఫ్ ఇంచు సరిపోతుంది. బార్డర్ ఉన్నా సరే మీకు ఎక్స్ట్రా హ్యాండ్ వర్క్ కావాలి అనుకున్నాం కనుక మనం ఈ వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం. తర్వాత హ్యాండ్ పొడవు ఆది బ్లౌజ్కి అయితే ఎల్బో సైజ్ హ్యాండ్స్ ఉన్నాయి. కస్టమర్ నాకు హాఫ్ హ్యాండ్స్ పెట్టమని చెప్పారు కనుక నేను ఇక్కడ ఖర్చు వదిలి అక్కడ నుంచి ఐదున్నర ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఇదే ఐదున్నర ఇంచీలు ఈ చివర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి రెండు ఇంచీలకి ఒక మార్క్ చేసుకోండి. నెక్స్ట్ ఒకవేళ నడుము లూజు ముప్పై ఇంచీల కంటే ఎక్స్ట్రా ఉన్నట్లయితే రెండున్నర ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. ఇది థర్టీ సైజ్ బ్లౌజ్ కనుక రెండు ఇంచీలకే తీసుకున్నాను. హ్యాండ్ లూజు ఐదు ఇంచీలు. మనకు వేస్ట్ అంత ఏడున్నర వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇలా టేప్ని క్రాస్గా పెట్టుకొని ఏడున్నరకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చంకదింపు కోసం మూడు ఇంచులకి చేసుకోండి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయినట్టయితే మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా నీట్గా ఈ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ చంక దగ్గర వచ్చేటట్టు కుట్టు ఉంటుంది కదా, అక్కడ కూడా మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ వన్ ఇంచి దగ్గర ఫస్ట్ ఒక మార్క్ చేసుకోండి. ఇది వదిలి ఈ రెండో వన్ ఇంచి మార్క్ దగ్గర నుంచి కొంచెం కొంచెం ఇలా రౌండ్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. ఈ చివరిలో వచ్చేసరికి కొంచెం ఒక పావు ఇంచు ఇలా లోపల కట్ చేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇది కరెక్ట్గా భుజం పైకి వచ్చేటట్టు మనం పెట్టుకొని కుట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచి ఇలా లోపలికి మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. లోతు కోసం ఇది తప్పకుండా తీసుకోవాలి. నేను కుట్టేటప్పుడే కుట్టేస్తాను ఎక్స్ట్రా పట్టేసి క్లాత్. ఇప్పుడు ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ కట్ చేయడం కోసం ఓపెన్స్ రెండు మన సైడ్ ఉండేటట్టు బ్లౌజ్ పీస్ని అరేంజ్ చేసుకోవాలి రెండు పొరల మీద. బ్యాక్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ ఆపోజిట్లో ఉండాలి. ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ రెండు మన సైడ్ ఉండేటట్టు నీట్గా పెట్టుకోవాలి. ఎక్కువ ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ దగ్గర ఇక్కడ సేప్ బెల్ట్ దగ్గర మార్క్ చేసాం కదా, హాఫ్ ఇంచ్ ఇలా డౌన్లోకి మనం ఇలా ఫోల్డింగ్ చేసుకొని నీట్గా మడత పెట్టుకోండి. ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలా కట్ చేసేయండి. ఫస్ట్ ఇక్కడ మీకు ఈజీగా అర్థం అవడం కోసం ఈ బ్యాక్ పార్ట్ దగ్గర ఒక మార్కు ఎక్స్ట్రా ఇక్కడ హూక్స్ పట్టి కాజా పట్టి లోపల ఫోల్డింగ్ చేసి కుడతాం కదా, దానికోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ మార్క్ మాత్రం తప్పకుండా తీసుకోవాలి. ఇప్పుడు ఈ చెస్ట్ దగ్గర చిన్నగా కట్ మార్క్ ఇచ్చుకోండి. నెక్స్ట్ ఈ మార్క్ ఖర్చు మార్క్ ఉంది కదా, ఇది వదిలి అక్కడ నుంచి మనం మనం మొత్తం ఐదు ఇంచులు తీసుకున్నాం కదా, రెండు ఇంచీలు మెడ కోసం, మూడు ఇంచీలు భుజం కోసం మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆది బ్లౌజ్లోంచి హూక్స్ పట్టి సైడ్ మనం నెక్ పార్ట్కి ఇలా ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలి అక్కడ నుంచి ఫ్రంట్ నెక్ పొడవు వెడల్పు ఎలా ఉందో చూసుకోవాలి. ఈ ఖర్చు కూడా వదిలి పైన హాఫ్ ఇంచు ఖర్చుకు వదిలి అక్కడ నుంచి హూక్స్ పట్టి సైడ్ నెక్ పార్ట్ని ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఐదు హూక్స్లు ఉంటాయి కదా, ఈ నాలుగో హూక్స్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. అలానే ఈ ఫ్రంట్ పార్ట్ ఇలా ఫోల్డింగ్ చేసి పట్టుకొని ఫ్రంట్ డాట్ ఉంటుంది కదా, ఇక్కడ కూడా ఇలా పట్టుకొని పైన ఖర్చు వదిలి అక్కడ నుంచి మనం లాగకుండా లూజ్గా వదులుతూ ఒక మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక మార్కు. అలానే ఈ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు ఖర్చుకు వదిలి అక్కడి నుంచి మనం ఇలా పట్టుకొని సేప్ బెల్ట్ దగ్గర ఒక మార్కు, ఈ డౌన్లోకి హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఒక మార్కు చేసుకోవాలి. ఇలా. తర్వాత ఈ ఫ్రంట్ నెక్ నీట్గా రావడం కోసం ఈ లోపల మార్క్ దగ్గర నుంచి ఐదు ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని చంక డౌన్ ఎంత బ్యాక్ పార్ట్ తీసుకునేటప్పుడు ఐదున్నర ఇంచులు తీసుకున్నాం కదా, సేమ్ అలానే ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇచ్చుకోండి.
ఇప్పుడు వన్ ఇంచుకి మార్క్ చేసుకోండి. బ్యాక్ పార్ట్కి one and half inch mark చేసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి లోతు కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి రెండు పావు ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి. రెండున్నర ఇంచులు డాట్ వెడల్పు. ఈ సెంటర్లో ఫోల్డింగ్ చేసి ఒక మార్కు చేసుకోవాలి. ఒకవేళ చెస్ట్ అది ఎక్కువ ఉన్నట్లయితే మనం మూడు ఇంచీలు, రెండు ముప్పావు ఇంచీలు ఇలా తీసుకోవచ్చు. తక్కువ ఉన్నట్లయితే ఇంకా తగ్గించవలసి ఉంటుంది. అన్ని బ్లౌజులకి ఒకేలా డాట్స్ పెట్టము. ఇలా మార్క్ చేసుకొని ఫ్రంట్ నెక్ దగ్గర మూడు ఇంచుల వెడల్పుతో ఒక మార్క్ తీసుకోవాలి. ఈ నెక్ వెడల్పు అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది, తక్కువ తీసుకోవచ్చు, ఎక్కువ తీసుకోవచ్చు. మీకు ఇంకా బ్రాడ్గా కావాలి అనుకుంటే ఇలా వెడల్పు కూడా తీసుకోవచ్చు, చిన్నది. ఇప్పుడు కట్ చేసుకోవాలి. లోతు కూడా తీసుకోవాలి. ఇప్పుడు మీకు ఈజీగా అర్థం అవ్వాలి అంటే ఈ సెంటర్లో ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ కట్ మార్క్ ఇచ్చుకోండి. ఇక్కడ ఇలా కుట్టుకోవాలి. మనం ఒకటి పావు ఇంచీలు తీసుకున్నాం కదా డాట్ వెడల్పు. ఇక్కడ నేను ఎక్స్ట్రా ఎందుకు తీసుకున్నాను అంటే హుక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ చేసిన తర్వాత గ్యాప్ వచ్చేస్తుంది. మనం ఇక్కడ డాట్ దగ్గర పట్టేస్తాం కదా ఇలా ఫోల్డింగ్ చేసి, దానికోసం ఇక్కడ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఏ బ్లౌజ్కైనా మనం ఇక్కడ డాట్ ఎలా అయితే తీసుకుంటామో ఒకటి తీసుకుంటే ఒకటి ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఒకటిన్నర రెండు ఇంచీలు అలా బ్లౌజ్ సైజుని బట్టి మనం ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలి, గ్యాప్ రాకుండా ఉండడం కోసం. నెక్స్ట్ సేఫ్ బెల్ట్ కోసం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అది పెంచినట్టయితే సేఫ్ బెల్ట్ కూడా అన్నిటికీ ఒకేలాగా ఉండదు. ఇది మనకి వేస్ట్ ఎంత వచ్చింది, ఏడున్నర కదా. నేను ఒకటిన్నర యాడ్ చేసి తొమ్మిదిన్నర ఇంచులకి తీసుకుంటున్నాను. ఖర్చు కోసం ఫస్ట్ హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుంది.
మొత్తం పైన కింద ఖర్చుతో కలిపి మూడున్నర ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మూడు ఇంచీలు, లాస్ట్లో మూడు పావు ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇలా కొంచెం కొంచెం క్రాస్గా తీసుకోవాలి.
మీకు చూపించడం కోసం ఎలా చేస్తున్నాను, నేనైతే కుట్టిన తర్వాత షేప్ కట్ చేసుకుంటాను. నాకు అలా అయితేనే ఈజీగా ఉంటుంది.
నెక్స్ట్ మనం ఫ్రంట్ డాట్స్ పెట్టుకోలేదు కదా, ఇప్పుడు డాట్స్ పెట్టుకోవాలి. మెయిన్ డాటు పొడవు రెండున్నర, వెడల్పుకి మూడు ముప్పావు ఇంచులకి మార్క్ చేసుకోండి. ఈ పైన క్రాస్ డాట్ రెండున్నర, చెస్ట్ పాయింట్ దగ్గర రెండు ఇంచీలు, మిగతా పావు తక్కువ నాలుగు ఇంచులు ఇక్కడ డాట్, ఈ హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఒకవేళ చెస్ట్ ఎక్కువగా ఉన్నట్లయితే వేరేలాగా మనం డాట్స్ మార్క్ చేయవలసి ఉంటుంది. ఈజీగా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకున్నామో చూసాం కదా.
ఈ వీడియో అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని. Bye friends.